నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం నాగరాజుతోపు గ్రామంలో సుమారు నలభై కుటుంబాలు వైసీపీని వీడి జనసేనలో చేరుతున్నట్లుగా స్థానిక జనసేన నాయకుడు గుడి హరికుమార్ రెడ్డి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వేములపాటి అజయ్ కుమార్ పాల్గొని జనసేనలో చేరిన యువకులకు కండువా కప్పి ఆహ్వానించారు. అలాగే వేములపాటి అజయ్ కుమార్ మాట్లాడుతూ ఇందుకూరుపేట మండలంలో జనసేన పార్టీ అభివృద్ధికి అలాగే పార్టీని విస్తరించడంలో గుడి హరికుమార్ రెడ్డి సేవలు అభినందనీయమని కొనియాడారు.
అందరికీ నమస్కారం. ఆహ్వానిస్తున్నాం. వీరికి అజయ్ కుమార్ గారిని అలాగే శశిధర్ గారిని జనసేన పార్టీ కండువాతో విజయ్ విమల గారు, అలేశ్వరమ్మ గారు, లక్ష్మమ్మ గారు, జ్యోతి, శేషక్క, సునీల్, వినయ్.
రేపు రాజ్యాధికారం అంటే మనం గవర్నమెంట్లోకి వస్తే ఒకటి బై మూడో వంతు పదవులు రాజకీయంగా మనం కూడా తీసుకుంటాం రాజకీయంగా. అంటే ఇక నుంచి రేపు ఎలక్షన్స్ తర్వాత రెండేళ్ళ తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తాయి. మీ ఊర్లో పంచాయతీ ఎలక్షన్స్ జరుగుతాయి, వార్డు మెంబర్లు ఉంటారు, లేకపోతే విలేజ్ సెక్రటరీస్ ఉంటారు, అంటే మన ఎంపీపీలు ఉంటారు, జెడ్పీటీసీ ఉంటాయి, రకరకాల వాటిలన్నింటిలో కూడా మూడో వంతు జనసేనకు ఉంటుంది. కాబట్టి ఇవాళ మనం అందరం జనసేన జెండాని ఊరు ఊరా ప్రతి ఒక్క, నేను చెప్పాను కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క పల్లెలో, ప్రతి ఒక్క పల్లెలో, ప్రతి ఒక్క వాడలో జనసేన జెండా ఉండాలా, జనసేన కార్యకర్తలు ఉండాలా. మనం పార్టీని బలోపేతం చేసుకొని జనసేనని మొత్తం నియోజకవర్గం అంతా బలోపేతం చేసుకున్నప్పుడు రేపు మనకు రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో సరైన సముచిత స్థానాలు వస్తాయి. దాంట్లో ఆ విధంగా మనం రాజకీయంగా రాజకీయ అధికారంలో కూడా మనం భాగస్వాములు అవుతాము, మన పనులు మనం బాగా చేసుకోగలము, మన ఊరికి మనం మంచి చేయగలము. సో ఈ విధంగా ఇప్పటి నుంచి కూడా మీరు కష్టపడి పనిచేసి జనసేన పార్టీని బలోపేతం చేయాలని ఈ విధంగా మీరు అందరూ చేరినందుకు మీ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
సో చిరంజీవి గారు మనకే కాదు, ప్రపంచంలో చాలామందిని ఇన్స్పైర్ చేసిన వ్యక్తి. అటువంటి భావజాలం, అలాగే కళ్యాణ్ గారు మన జనసేన పార్టీ త్రూ మనందరికీ ఫ్యూచర్ కోసం, మన యువత కోసం, అలాగే నెక్స్ట్ జనరేషన్ కోసం చేస్తున్నటువంటి తన ఆలోచన విధానం కోసం నేను కూడా ఎంతో కొంత ఇన్స్పైర్ అయ్యి ఈ జనసేన పార్టీలో పనిచేద్దామని చెప్పి నేను ముందుకు రావడం జరిగింది. ముందుగా మీ అందరూ ఇక్కడికి రావడానికి, ఇలా జాయిన్ అవ్వడానికి నేను అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఒక పార్టీలో జాయిన్ అయ్యి పనిచేయడం అనేది అంత ఈజీ కాదు. సో మనందరం కూడా మన సొంత సమయాన్ని, మన రిసోర్సెస్ని కావచ్చు, మన డబ్బు కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజల కోసం లేకపోతే ఫ్యూచర్ జనరేషన్ కోసం ఎంతో కొంత పాటించాలనుకునే విధానం చూస్తేనే నాకు చాలా ఆనందం వేస్తుంది. దానికి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.